పాటలీపుత్రం నివాసి అయిన ఆర్యభట్ట ప్రాచీన భారతీయ ఖగోళ శాస్త్రజ్ఞులలో ఒకరు. ఇతడు క్రీస్తు శకం నాలుగు వందల తొంభై తొమ్మిదిలో ఒక సిద్ధాంతమును ప్రతిపాదించాడు. అదేంటంటే, వినీలాకాశంలో కోట్లాదిగా మన కంటికి కనిపించే నక్షత్రాలు కదలవు. భూమి తిరుగుట వలన నక్షత్రాలు తిరుగుతున్నట్లు వాటి వాటి కక్షలలో కదులుతున్నట్లు మనకు ఆ విధంగా కనబడుతున్నాయే గాని వాస్తవానికి నక్షత్రాలు స్థిరంగా అవి ఉన్న చోటనే ఉన్నాయి అంటూ ఆనాటి ప్రపంచానికి బోధించాడు. నాటి ప్రపంచ మేధావులందరూ అదే నిజమని ఇటీవల కాలం వరకు నమ్ముతూ వచ్చారు. పదిహేడవ శతాబ్దం వరకు ఖగోళ పండితులందరూ నక్షత్రాలు కదలవనే ఒక అబద్ధాన్ని నమ్మారు. అయితే ఇటలీ శాస్త్రజ్ఞుడు ఎడ్మండ్ హేలీ ఖగోళ శాస్త్ర పరిశోధకులలో అగ్రగణ్యుడు. అతడు నక్షత్ర గమనాన్ని గమనించి ప్రతి డెబ్బై ఆరు సంవత్సరాలకు ఒకసారి ఒక నక్షత్రం భూమికి దగ్గరగా వచ్చి వెళ్ళిపోతుందని నిరూపించాడు. ఆ విధంగా నక్షత్రాలు కదులుతాయి అంటూ కుండ బద్దలు కొట్టినట్లు ప్రకటించాడు. ఏ నక్షత్రమును గూర్చి ఆయన పరిశోధనలు చేసి నిరూపించాడో దానికి హేలీ నక్షత్రం అని శాస్త్ర ప్రపంచం నామకరణం చేసింది. ఎడ్మండ్ హేలీ చెప్పేంత వరకు నక్షత్రాలు కదులుతాయనే నిజం ప్రపంచానికి తెలియదు. పరిశుద్ధ గ్రంథంలోని ఒక అద్భుతమైన సత్యం మనం తెలుసుకుందాం. యూదా పత్రిక పదమూడవ వచనంలో మార్గము తప్పి తిరుగు చుక్కలుగాను అంటూ పరిశుద్ధాత్మదేవుడు తెలియజేస్తున్నాడు. పరిశుద్ధ గ్రంథ పరిభాషలో విశ్వాసులకు ఉపమాన భాషలో నక్షత్రము అనే నామం ఉంది. ఎంతో ఉన్నతమైన ఆత్మీయ స్థితికి ఎదిగిన తర్వాత అక్కడి నుంచి పడిపోయిన వ్యక్తులను యూదా భక్తుడు మార్గము తప్పి తిరుగు చుక్కలు అంటున్నాడు. మార్గం తప్పి తిరుగు చుక్కలు అని దేవుడు అంటున్నాడంటే నిర్ణీత కక్షలో తమ తమ మార్గములలో తిరిగే నక్షత్రాలు కూడా ఉన్నాయని అర్థం. నక్షత్రాలు సంచరించటానికి ఒక నిర్ణీత మార్గం, కక్ష ఉన్నదన్నమాట. కొన్ని నక్షత్రాలు ఆ మార్గములో నిర్ణీత కక్షలో క్రమశిక్షణతో సంచరిస్తూ ఉండకపోతే ఫలానా ఫలానా నక్షత్రాలు మార్గం తప్పి తిరుగుతున్నాయి అని చెప్పటానికి అవకాశం లేదు కదా.
ఇంతకు మనకు తెలియవచ్చిన విషయం ఇలా ఉంది. అదేంటంటే, నక్షత్రాలు ఒకే చోట పాతేసిన వీధి స్తంభంలాగా స్థిరంగా ఉండవు. అవి తమ తమ స్థానాలలో నుండి కదిలి నిర్ణీత మార్గములో సంచరిస్తున్నాయి అని అర్థమవుతుంది. యూదా పత్రిక క్రీస్తు శకం అరవై ఎనిమిది నుండి ఎనభై మధ్యకాలంలో యూదా భక్తునిచే రాయబడింది. ఎడ్మండ్ హేలీ పదిహేడవ శతాబ్దంలో నక్షత్రాలు తిరుగుతాయి అని నిరూపించారు. సుమారు పదహారు వందల సంవత్సరాల క్రితమే దేవుడు యూదా భక్తుని ద్వారా నక్షత్రాలు తిరుగుతాయి అని సెలవిచ్చాడు. అంతేకాదు, యోబు గ్రంథం ముప్పై ఎనిమిదవ అధ్యాయం ముప్పై ఒకటి నుండి ముప్పై మూడు వచనాల్లో దేవుడు యోబుకి కొన్ని ప్రశ్నలను సంధిస్తున్నాడు. యోబు, వాటి వాటి కాలములలో నక్షత్ర రాశులను వచ్చినట్లు నీవు చేయగలవా అంటున్నాడు. నేను పలానా పలానా పని చేశాను, నీవు ఆ విధంగా చేయగలవా అని ప్రశ్నిస్తున్నాడు. నక్షత్ర రాశులను వాటి వాటి కాలములలో నేను రప్పిస్తున్నాను అని దేవుడు అంటున్నాడు. అంటే నక్షత్ర రాశులు కదులుతున్నాయి అనే కదా అర్థం. సప్తర్షి నక్షత్రాలను వాటి ఉపనక్షత్రములను నీవు నడిపించగలవా అంటున్నాడంటే, ఓ యోబు, అది నీ చేత కాదు, నేనే వాటిని నడిపిస్తున్నాను, అనగా వాటి వాటి కక్షలలో కదిలిస్తున్నాను అని దేవుడు చెప్తున్నాడు. యోబు గ్రంథంలో మాటలు క్రీస్తు పూర్వం పద్దెనిమిది వందల సంవత్సరాల క్రితం పలకబడినవి. నక్షత్రాలు తిరుగుతాయి అనే వైజ్ఞానిక సత్యం క్రీస్తు పూర్వం పద్దెనిమిది వందల సంవత్సరాల క్రితం బైబిల్లో చెప్పబడింది. ఎడ్మండ్ హేలీ క్రీస్తు శకం పదిహేడవ శతాబ్దంలో నక్షత్రాలు తిరుగుతాయి అనే విషయం చెప్పేంత వరకు శాస్త్ర ప్రపంచం నక్షత్రాలు తిరగవు అనే నమ్మారు. క్రీస్తు పూర్వం పద్దెనిమిది వందల సంవత్సరాల నుండి క్రీస్తు శకం పదిహేడవ శతాబ్దం వరకు లెక్కిస్తే సుమారుగా మూడు వేల ఐదు వందల సంవత్సరాల క్రితమే దేవుడు యోబు గ్రంథంలో నక్షత్రాలు వాటి వాటి కక్షల్లో తిరుగుతున్నాయి అని చెప్పారు. నక్షత్రాలు తిరుగుతాయనే నగ్న సత్యం శాస్త్రం చెప్పినప్పటి నుంచి నేటికి ఎన్ని సంవత్సరాలంటే కేవలం మూడు వందల సంవత్సరాలు మాత్రమే. మరి బైబిల్ ఎప్పుడు చెప్పింది? అక్షరాల మూడు వేల ఐదు వందల సంవత్సరాలకు ముందు చెప్పింది. ఇది ఎంత ఆశ్చర్యం, ఎంత అద్భుతం! సైన్స్ అన్నది లేనప్పుడే కొన్ని వేల సంవత్సరాల క్రితమే ప్రపంచ శాస్త్రవేత్తలకు, మేధావులకు అందని ఎన్నో ప్రకృతి ధర్మాలను, విశ్వ రహస్యాలను, సృష్టి నియమాలను ఎన్నిటినో బైబిల్ బోధించింది. హబుల్ టెలిస్కోప్, అంతరిక్ష నౌకలు లేని కాలంలోనే బైబిల్ నక్షత్ర మండలాలు, గ్యాలక్షీలు కదులుతున్నాయని చెప్పగలిగిందంటే ఈ బైబిల్ మహాజ్ఞాన గ్రంథమని మనకు అర్థమవుతుంది. అందుకే ముద్రణ యంత్రం కనుగొన్న తర్వాత ముద్రించబడిన తొలి పుస్తకంగా చరిత్ర పుటల్లోకి ఎక్కింది. బైబిల్ ఊహించి వ్రాసిన గ్రంథం కాదు, భూత భవిష్యత్ వర్తమాన కాలాలను కూడా తెలియచేయగలిగిన విజ్ఞాన గని.